కామారెడ్డి జిల్లా తెలంగాణ ఉద్యమానికి ఊపిరిపోసిన గడ్డ కామారెడ్డి అని భారాస అధినేత, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొనియాడారు. కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మంగళవారం సాయంత్రం రోడ్ షో అనంతరం జేపీఎన్ కూడలి వద్ద నిర్వహించిన సమావేశంలో మాట్లాడారు.
గారి నాయకత్వం, షిండే గారి నాయకత్వం, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, అన్న షిండే గారి నాయకత్వం, అన్న షిండే గారి నాయకత్వం, గాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం, గాలి అనిల్ కుమార్ గారి నాయకత్వం, వంశీ పటేల్ గారి నాయకత్వం, వంశీ పటేల్ గారి నాయకత్వం, హరీష్ షిండే గారి నాయకత్వం, హరీష్ షిండే గారి నాయకత్వం, సచిన్ పటేల్ గారి నాయకత్వం, సచిన్ పటేల్ గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై తెలంగాణ, జై తెలంగాణ.
మన కామారెడ్డి జిల్లా ఉండన్నా పోవన్నా ఉండన్నా మరి చేస్తా అంటున్నాడు. మీ ఇష్టం, కాపాడుకుంటారా పొడగొట్టుకుంటారా మీ ఇష్టం, కాపాడతారా? కామారెడ్డి జిల్లా ఉండానంటే ఖచ్చితంగా ఈ ఎలక్షన్లలో గాలి అనిల్ కుమార్ గెలవాలి. వీలైతేనే కొట్లాడతారు మన భవిష్యత్తు కోసం. ఏ బాబు అది బంద్ చేయవా. నరేంద్ర మోడీ ఈ దేశ ప్రధానిగా పది సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాడు. ఒక నూట యాభై హామీలు ఇచ్చినాడు ఆయన. ఒక్క హామీ అయినా నెరవేరిందా? సబ్కా సాత్ సబ్కా వికాస్ జరిగిందా? సబ్కా సత్యానాశ అయింది, దేశం దెబ్బతిన్నది. రూపాయి విలువ డాలర్తో చూసుకుంటే ఎనభై నాలుగు రూపాయలైంది. ఎక్స్పోర్ట్స్ అన్ని బంద్ అయిపోయినాయి, ఇంపోర్ట్స్ పెరిగిపోయినాయి, దేశ ఆర్థిక పరిస్థితి దిగజారుతూ ఉంది. మేక్ ఇన్ ఇండియా అన్నాడు, ఏమైనా జరిగిందా? Make in India, digital India అన్నాడు, ఏమైనా జరిగిందా? బేటీ పడావో బేటీ బచావో ఏమైనా జరిగిందా? అచ్చే దిన్ వచ్చిందా? అచ్చే దిన్ రాలేదు కానీ సచ్చే దిన్ అయితే గ్యారెంటీ వచ్చింది. అదేవిధంగా జన్ ధన్ యోజన ఎవరికన్నా ప్రయోజనం జరిగిందా?
మీ దగ్గర వచ్చింది. అదేవిధంగా జన్ ధన్ యోజన ఎవరికన్నా ప్రయోజనం జరిగిందా? మీ దగ్గర కామారెడ్డిలకు ఇక్కడ బీజేపీ ఎమ్మెల్యే గెలిపించారని అందరికీ భారతదేశం అంతా పదిహేను లక్షలు ఇస్తే మీకు మోదీ ముప్పై లక్షలు వచ్చినాయట, వచ్చినాయా? ఏ వచ్చినాయట కదా నా కామారెడ్డిలకు, రాలేదా? పదిహేను లక్షలు రాలే, ముప్పై లక్షలు రాలే, ఎవరికి రాలే. కామారెడ్డిలకు ముప్పై వచ్చినాయట కదా, మొత్తమే రాలేదా? ఏవలకేం జరగలే. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తానడు మోడీ, జరిగిందా? ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా ఆయన నోటికి వచ్చినట్టు నూట యాభై వాగ్దానాలు చెప్పిండు. నూట యాభై ఒక్కటి కూడా అమలు కాలే. దేశ ప్రతిష్ట మంట కలిసింది, రూపాయి విలువ పడిపోయింది, అంతర్జాతీయంగా మన దేశ ప్రతిష్ట దెబ్బతిన్నది. ఇది వాస్తవం. మనకు రావాల్సిన నవోదయ కాలేజీలు రాలే, మనకు రావాల్సినటువంటి ఒక మెడికల్ కాలేజీ రాలే. మన ఏడు మండలాలు గుంజుకపోయి ఆంధ్రాకు అప్పచెప్పినాడు. మన సీలేరు విద్యుత్ ప్రాజెక్టు కూడా ఆంధ్రాకు అప్పచెప్పినాడు. తెలంగాణకు ఏనాడు కూడా ఒక మంచి పని నరేంద్ర మోడీ చెయ్యలే. పైగా ఆయన ఒక మాట చెప్పిండు, తల్లిని చంపి బిడ్డని బతికించిండ్రు అంటాడు. తెలంగాణ ముచ్చట ఎప్పుడు వచ్చినా తల్లిని చంపి బిడ్డని బతికించిండ్రు అని దిక్కుమాలిన మాట మాట్లాడతాడు, పనికి మాలిన మాట మాట్లాడతాడు. మొన్నెక్కను అక్కడ కూడా ఉత్తర భారతదేశంలో కూడా అదే మాట మాట్లాడిండు, అది కూడా పూర జూటా. ఈ రకంగా బీజేపీ పరిపాలన మనకు ఏ రకమైన మంచి చేయలేదు. పైగా మనకున్న రెండు నదులను, కృష్ణా గోదావరి నదిని తీసుకుపోయి వేరే వాళ్ళకి ఇస్తా అని చెప్పి.